సహోదరి సహోదరులు, బైబిల్ కూడా సెలవిస్తుంది, మనలో ఎవడైనా ఏ పాపము నాలో లేదు అని అన్నట్లయితే వాడు అబద్ధం ఆడుతున్నాడు. మనం పెర్ఫెక్ట్ కానే కాదు. ఈ భూమి మీద ఉన్నంత కాలము, ఈ శరీరంలో ఉన్నంత కాలము ఏదో ఒక్క మట్టి, లోక మాలిన్యము మనల్ని అంటుకుంటూనే ఉంటుంది. కాబట్టి ప్రతి సాయంత్రం దేవుని దగ్గరకు వచ్చి క్రీస్తు రక్తంలో మనల్ని మనం శుద్ధీకరించుకోవాలి, శుభ్రపరచుకోవాలి. మీరు మురికిలో దొరలకపోవచ్చు, మురికిలో మట్టిలో ఆడకపోవచ్చు, కానీ ఎంత ఎయిర్ కండిషన్ రూమ్లో మీరు ఉద్యోగం చేస్తున్నా సరే సాయంత్రం అయ్యేసరికి మీ దగ్గర చెమట కంపు కొడుతుంది, చెమట వాసన వస్తుంది. ఎలా వచ్చింది ఆ వాసన? ఎందుకు వస్తుంది తెలుసా? చెమట వాసన ఎందుకు వస్తుందంటే ఎంతో కొంత మన శరీరం మీద మురికి ఉంది అని అర్థం. మీరు ఎంత జాగ్రత్తలు తీసుకున్నా సరే సాయంత్రం అయ్యేసరికి మీరు బస్సులో వస్తున్నప్పుడు మీ చేతిని ఇళ్ళల్లా రబ్ చేయండి. అలా రబ్ చేస్తే మీకు తెలియకుండానే మన శరీరాన్ని అంటుకున్నటువంటి దుమ్ము కాస్త ఉండలు ఉండలుగా కనిపిస్తుంది. లేదా ఇలా అనండి ఒకసారి, గోరుతో ఇలా అనండి, ఆ గోరులో ఏం కనిపిస్తుంది చెప్పండి? వెన్న కనిపిస్తుందా? పెరుగు కనిపిస్తుందా? ఆ నల్లగా వచ్చినటువంటి ఆ మట్టి ఎక్కడి నుంచి వచ్చింది? మీరు ఏమైనా పాముకున్నారా? మీరు ఏమీ పాముకోలా. అయినా సరే మీకు తెలియకుండానే లోకంలో ఎంతో కాలుష్యం ఉంది. ఆ కాలుష్యం మనకు తెలియకుండానే అంటుకుంటుంది. సహోదరి సహోదరులు, ఆధ్యాత్మిక జీవితంలో కూడా నువ్వు డైరెక్ట్గా పాపం చేయకపోయినా ఎంతో కొంత ఈ లోకంలో ఉన్న మాలిన్యము నీకు అంటుకుంటుంది. సాయంత్రం అయ్యేసరికి ఏం చేస్తాం? ఇంటికి వచ్చి స్నానం చేస్తాం. ఎందుకు స్నానం చేస్తున్నావు? మురికిలో నువ్వు దొరిలావు కాబట్టి కానే కాదు. మరి ఎందుకు స్నానం చేస్తున్నావు? నీకు తెలిసిపోతుంది. ఏమిటయ్యా అంటే చిరాకు చిరాకుగా ఉంటుంది. ఎందుకు ఆ చిరాకు వచ్చింది? చెమట వల్ల చిరాకు వచ్చింది. ఆ చెమట ఎందుకు పట్టింది? అది సహజ లక్షణం. నీ శరీరానికి మురికి ఎలా పట్టింది? అది కూడా సహజంగా వచ్చి పడింది. నువ్వు కావాలనుకొని తెచ్చుకుంది కాదు. కాబట్టి ప్రతిరోజు నువ్వు స్నానం చేస్తున్నావు. అలాగే ఈ లోకంలో ఉన్న మాలిన్యం కూడా మనకు తెలియకుండా ఆయా సందర్భాల్లో మనకు అంటుకుంటూనే ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు సాయంత్రం దేవుని దగ్గరకు వచ్చి మన ప్రాణాత్మ శరీరాలను ప్రభువుకు అర్పించి క్రీస్తు రక్తంలో మనల్ని కడుక్కోవడం అత్యవసరం.